జగన్ ప్రభుత్వ హయాంలో వేలాది కోట్ల రూపాయలతో జరిగినటువంటి liquor scam గురించి సంచలన విషయాలన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. మరి సిట్ అధికారులు ఇటీవల నారాయణ స్వామిని 6 గంటల పాటు కూడా విచారించారు. మళ్ళీ విజయవాడ సిట్ కార్యాలయానికి ఆయన్ని రావాలి అని కూడా చెప్పడం జరిగింది. మరి మొత్తానికి అదే విచారణ జరుగుతున్న సమయంలో ఆయన ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు సిట్ అధికారులు. మరి ఆ ఫోన్లో అసలు గుట్టుందా, మరి దాంతో ఎవరికి ఉచ్చుబీయనుంది, ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
వైసీపీని వెంటాడుతుంది ఈ liquor scam. మరి 2019 నుంచి 2024 వరకు కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేలాది కోట్ల రూపాయలతో జరిగినటువంటి ఈ లిక్కర్ స్కామ్లో ఆ సమయంలోనే ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి నారాయణ స్వామిని విచారించడం, ఆయన ఫోన్ని స్వాధీనం చేసుకోవడం, మరి ఇప్పుడు ఆ ఫోన్లో సంచలన విషయాలు ఉన్నాయి. మరి ఇవి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినవేనా? నెక్స్ట్ నారాయణ స్వామి అరెస్ట్ తర్వాత జగన్మోహన్ రెడ్డి అరెస్టేనా? మరి బిగ్ బాస్ అందరికీ తెలిసినప్పటికీ కూడా ఆయన పైన చర్యలు తీసుకోవడానికి ఎందుకు ఇంత లేట్ అవుతుంది అని చెప్పి ప్రజలు కూడా అనుకుంటున్నటువంటి నేపథ్యం. మరి ఇప్పుడు ఈ ఫోన్ స్వాధీనం, ఫోన్లో కీలక డేటా, బిగ్ బాస్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారా, ఏమంటారు మేడం?
అరెస్టు అవ్వడం తథ్యం అండి. కానీ ఎప్పుడవుతారు అనే దాని మీద మనం పెద్ద ఆసక్తి అక్కర్లే. మనకి జరగాల్సింది ఎప్పుడు జరగాలో అప్పుడు జరుగుతుంది. కాకపోతే ఏంటంటే మీరు చెప్పిన నారాయణ స్వామి గారిని ఎప్పుడైతే విచారించారో తర్వాత ఆయన దగ్గర నుంచి ఫోను, ల్యాప్టాప్ స్వాధీనం చేసుకున్నారని వచ్చింది. మీరు అన్నట్టుగా మళ్ళీ మీరు రావాలి, సిట్ ఆఫీస్కి వచ్చి విచారణకు హాజరు కావాలని చెప్పారు. మరి వాళ్ళు ఎప్పుడు పిలుస్తారో, పిలిస్తే ఆ రోజు అరెస్ట్ అవుతారా నారాయణ స్వామి అనేది అది కూడా ఒక ఇది నడుస్తోంది. కాబట్టి ఇప్పుడు అందులో డేటా ఉందా లేదా, ఖచ్చితంగా ఆయన ఫోన్లో మొత్తం డేటా ఉందని తెలుస్తుంది మనకి. అంటే ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి మరి సంతకం పెట్టింది ఆయనే కాబట్టి ఇష్టపడి పెట్టినా కష్టపడి పెట్టినా సంతకం పెట్టాక దాని ఫలితం అనుభవించాలి.
అవును.
సో మరి ఆయన జగన్మోహన్ రెడ్డిని అంటే ఈ లిక్కర్ స్కామ్లో అతను మెయిన్ పర్సన్గా చెప్పారా లేదా అన్న దాని మీద సందేహాలు అలాగే ఉన్నాయి. కానీ సిట్టు ముందు ప్రతి వాళ్ళు కూడా ఖచ్చితంగా నోరు విప్పాల్సి వస్తుంది. ముందు మాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయామన్నా ఎవిడెన్స్లు ముందు పెట్టాక రావాల్సిన నిజాలు సిట్టుకి ఎలా రాబట్టుకోవాలో తెలుసు. దానికేం కొట్టక్కర్లేదు, తిట్టక్కర్లేదు. ఇప్పుడు మీరు తప్పు చేస్తున్నప్పుడు మీ దగ్గర ఇదిగోనండి మీరు ఇప్పుడు ఫలానా టైంలో అక్కడ ఉన్నారు, అది జరిగినప్పుడు అన్నప్పుడు మీరేం మాట్లాడతారు? నే కాదు అని చెప్తారా? చెప్పరు కదా. ఒకవేళ చెప్దామన్నా దానికి కూడా ప్రూఫ్ చూపిస్తారు వాళ్ళు. సో అట్లా ప్రూఫ్లు చూపించాక నారాయణ స్వామి ఇంకా కాన్బట్ పొజిషన్లో జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పు ఉండొచ్చు, నేను అప్రూవర్గా మారిపోతానండి, నాకు శిక్ష తగ్గించండి అని అడిగి ఉండొచ్చు. ఎందుకంటే వాసుదేవరెడ్డి చేసింది అదే కదా. అసలు వాసుదేవరెడ్డి క్లూ ఇవ్వకపోతే ఇవాళ రాజకసిరెడ్డి దొరికేవాడా, మిగతా వాళ్ళు దొరికేవాళ్ళ? అంటే అసలు ఊహించని విధంగా మీరు అసలు liquor scam ఇంత ఉంటుంది అని మీరు కల్లో కూడా అనుకుని ఉండరు.
ఏదో చిన్న విషయం అనుకుంటే అదొక మహాసముద్రం అయిపోయింది కదా. అలాగే విజయసాయిరెడ్డి ఒక 40 ఏళ్ళు ఒక వ్యక్తుల్ని అంటిపెట్టుకుని, రెండు పార్టీలను అంటిపెట్టుకుని ఉన్న పెద్ద మనిషి బయటకు వచ్చేసి పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి అప్రూవర్గా మారితేనే కదా ఇవాళ అతను హ్యాపీగా తిరుగుతున్నాడు. అంటే నేను చెప్పేది ఏంటంటే అసలు వైసీపీ హయాంలో అసలు ఏంటిది, ఈ స్కామ్లేంటి, ఎందుకు చేశారు, ఏం ఆశించి చేశారు ఒక్కొక్కళ్ళు? అసలు జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నాడు, 30 ఏళ్ళు ఉంటానని ఎలా అనుకున్నాడు? ఇన్ని అక్రమాలు చేశాక ప్రజలు అసలు నిన్ను ఉంచుతారని ఎలా అనుకున్నావు జగన్మోహన్ రెడ్డి?
ఇప్పుడు నారాయణ స్వామి ఫోన్లో కీలక డేటా ఏదో దొరికింది, అది రిలేటెడ్ టు జగన్మోహన్ రెడ్డి అనే కథనాలు కూడా వినిపిస్తున్నాయి మేడం, వాస్తవం ఉందంటారా?
ఉంటుందండి, ఎందుకు ఉండదు? ఇప్పుడు ఫోనుల్లో ఇప్పుడు అదే కదా సిట్ వాళ్ళు ఏం చేస్తున్నారు, గూగుల్ టేక్అవుట్ ద్వారా మొత్తం అంతా సేకరించారు. నాకు తెలియదండి ఆయన ఎవరో నాకు తెలియదు, ఇదిగోనమ్మా ఈ నెంబర్ ఎవరిది, ఈ నెంబర్లో ఇన్ని నిమిషాలు మాట్లాడావు, లేకపోతే ఇన్ని సెకండ్లు మాట్లాడావు, ఇన్ని గంటలు మాట్లాడావు, అది ఎవిడెన్సేగా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఎవరెవరి చేత నారాయణ స్వామికి ఏం మెసేజ్లు పంపించారో, ఏం మాట్లాడిచ్చారో ఫోన్లో అవన్నీ కూడా వచ్చేస్తాయి. ఏం మాట్లాడుకున్నారో కూడా వస్తుందిగా. మరి జగన్మోహన్ రెడ్డి చెప్పకుండా ఇక్కడి నుంచి సమాచారం వస్తుందా? ఇక్కడి నుంచి జీ హుజూర్ అని ఏం చేస్తాడా? జరగదు కదా. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ఎస్టాబ్లిష్ చేయడం అయిపోయిందండి. మీరు అన్నట్టుగా ఎందుకు మేడం ఈ డిలే? ఎందుకేంటి, ఎందుకు మనకు కంగారు? దొంగను వెంటనే వేసేయటం ఎందుకు? ఇప్పుడు వెంటనే వేసేస్తే వాళ్ళు మార్గాలు వెతుక్కుని బయటకు వచ్చేస్తారు. అన్ని మార్గాలు మూసుకుపోయాక వేస్తే ఓ 10 ఏళ్ళు 15 ఏళ్ళు ఉంటాడు సుఖంగా ఆయన జైల్లో, ఎటువంటి బాదరబందీ లేకుండా, తెల్లారు లేచి నోట్లు లెక్క పెట్టుకోవడం లేకుండా కదా. ఆ నోట్లు లెక్క పెట్టుకోవడం పెద్ద తలనొప్పి. ఓ 1000 లెక్క పెట్టాక మళ్ళీ మర్చిపోతాం మనం. మళ్ళీ మొదటి నుంచి రోజుకి ఎన్ని లక్షలు లెక్క పెడతాడు? ఆ డబ్బు చూస్తే పిచ్చి కదా. జగన్ అంటే డబ్బు, డబ్బు అంటే జగన్, నోట్ల కట్టలంటే జగన్. కాబట్టి ఆ కట్టల పాములను చూసుకుని మురిసిపోవటం అనేది ఇంకా ఉండదు. కాబట్టి let him enjoy. మొత్తం లెక్కలు ఎన్నిసార్లు చేసుకుంటాడో చేసుకొనివ్వండి, లెక్క పెట్టుకొనివ్వండి, ఎంత డబ్బు ఉందో కళ్ళారా చూసుకొనివ్వండి, మనసారా ఆస్వాదించనివ్వండి ఆ వాసన. మీకు కొత్త నోట్ల వాసన బాగుంటుంది కదా. Let him enjoy that. అప్పుడు జైల్లో వేస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ చివరికి వచ్చిందండి. ఇంకా విజయసాయి రెడ్డి మళ్ళీ సిట్టు ముందుకు వస్తారా?
సెప్టెంబర్ తొలి వారంలోనే ఫైనల్ ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేస్తారు.
ఖచ్చితంగా చేస్తారండి. ఆల్రెడీ జగన్ పేరు పెట్టారు మొన్న ఛార్జిషీట్లో, ఇప్పుడు వివరంగా పెడతారు. అందుకని అంతిమ లబ్ధిదారుడు వెళ్తుంది. ఛార్జిషీట్ ఫైల్ అయ్యాక కదా మనం అనుకున్నాం కదా 7వ తారీఖు ఉపరాష్ట్రపతి అయిపోనివ్వండి, అన్నీ ఒక కొలిక్కి వస్తాయి. 9 అంటున్నారు కదా మీరు, ముహూర్తం పెట్టారు కదా, పెట్టాక నెలాఖరులోపు ఆయన అరెస్ట్ అవుతాడేమో. మనం ఎందుకు తొందరపడ్డాం?
అసలు జగన్కే తొందర లేదు, నింపాదిగా ఉన్నాడు ఆయన, అంటే పైకి బింకం ప్రదర్శిస్తున్నాడు. కాబట్టి నారాయణ స్వామి అనేవాడు అంటే, నేను ఇక్కడ ఇంకొక పాయింట్ ఏం చెప్పదలుచుకున్నానంటేనండి, నీ అవసరానికి దళితుల్ని ఎలా వాడుకున్నావు జగన్మోహన్ రెడ్డి, ఎంత అన్యాయం. వాళ్ళని బలి చేసి నువ్వు ఒక మంచి సచ్చీలుడు ఆయన, ఒక మంచి సచ్చరిత్ర ఉండే వ్యక్తిని ఎంపిక చేసుకుని 45 ఏళ్ళు మంచి పేరు తెచ్చుకున్న నారాయణ స్వామిని నువ్వు 5 ఏళ్లలో ఎందుకు కాకుండా చేసి ఈరోజు ఆయన లబోదిబోం అంటున్నాడు. ఆయనకు మాట్లాడటం కూడా రావట్లే. ఇంకొక ముఖ్యమైన విషయం మీరు గమనిస్తే, ఒక్క వైసీపీ వ్యక్తి లేడండి పక్కన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు. కూతురు వచ్చి కూర్చుంది. ఎంత బాధాకరం అది. ఇప్పుడు ఒక ఎస్సీ మనిషికి నువ్వు సపోర్ట్ ఇవ్వవా? నీ వాళ్ళు సపోర్ట్ ఇవ్వరా? అదే మీ రెడ్లయితే వచ్చి కూర్చుని మీరు సపోర్ట్ ఇస్తారా? ఏ ఇంతమంది ఉన్నారు కదా పార్టీలో, ఏం చేస్తున్నారు? అంబటి ఏం చేస్తున్నారు? పేర్ని నాని ఏం చేస్తున్నారు? రోజా ఏం చేస్తోంది? విడదల రజనీ ఏం చేస్తోంది? మీ పేమెంట్ శ్యామల ఏం చేస్తోంది? ఆయనకు వచ్చి మీరు బలంగా పక్కన రోజా కూర్చోవాలి, ఎందుకంటే వాళ్ళ ప్రాంతం ఆయన. అంటే ఒక అనామకుళ్ళ వదిలేశారుగా. ఇప్పటికైనా అర్థమయ్యి ఉండాలిగా ఎవరికి, నారాయణ స్వామి గారికి. నేను ఏకాకిని, నేను వైసీపీలో చేరి నేను జగన్మోహన్ రెడ్డికి కొమ్ము కాసి ఆయన చెప్పించోట సంతకాలు పెట్టి ఈరోజు దీనావస్థలో ఉన్నాను అన్నది ఆయనకు తెలియాలి. నేను చంద్రబాబు నాయుడుతో పాటు రాజకీయాల్లోకి వచ్చాను. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎందుకు గుర్తుకొచ్చాడు? ఆ రోజు ఎట్లా తిట్టావు నువ్వు చంద్రబాబు నాయుడు గారిని? ఇదే నారాయణ స్వామి తిట్టారా లేదా? ఈరోజు చంద్రబాబు నాయుడు కావాల్సి వచ్చారు. ఏ ముసలాడైన హేళన చేశారో, ఎవరినైతే మీరు తొక్కేయాలని చూశారో, ఇవాళ చంద్రబాబు నాయుడు ఒక ఫీనిక్స్ పక్షిలా పైకి లేచేసరికి మీరందరూ రెక్కలు పట్టుకుని ఎగరాలనుకుంటున్నారు. అది జరిగే పని కాదు. ఎందుకంటే ఆయన నిజాయితీగా ముందుకెళ్తున్న నాయకుడు కాబట్టి ఆయన వెంట అందరూ ఉన్నారు. మీరు ఒక అంటే కుత్సితంతో, ఒక కుతంత్రంతో ముందుకొచ్చి ఒక అవినీతి చేసి తల్లిని చెల్లిని బయటికి పంపించి ఒక బాబాయిని చంపించి ఒక నారాసుర రక్త చరిత్ర పేరుతో చంద్రబాబు నాయుడు గారిని ఒక నిందితుడిగా చూపించి ఒక ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించిన జగన్మోహన్ రెడ్డిని మీరందరూ నమ్ముకున్నారు. 5 ఏళ్ళు ఆయనకి ఊడిగం చేశారు. తర్వాత ప్రజలు ఆయన బుద్ధి, నీచబుద్ధి తెలిసాక కిందకి దింపాక ఇవాళ మీరందరూ కూడా ఏం చేయాలో తెలియక గిలగిలా కొట్టుకుంటున్నారు. మీ శేష జీవితం అనేది మీకు మనశ్శాంతి లేకుండా సాగుతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఆయన మనశ్శాంతిగా బతికాడు. ఆయన ఉన్న 53 రోజులు జైల్లో ఆయన కోసం మొత్తం ప్రపంచం ఎదురు చూసింది. ఇక్కడ మీకోసం కనీసం నారాయణ స్వామి లాంటి వాళ్ళ కోసం ఒక్క వైసీపీ వ్యక్తి, ఒక్క కార్యకర్త కానీ ఒక్క నాయకుడు కానీ పక్కన నిలబడలేదు. ఇది గుర్తుపెట్టుకోండి నారాయణ స్వామి, మీరు నిజాలు చెప్పండి. ఇప్పటికైనా పూర్తిగా అప్రూవర్గా మారి మీ శేష జీవితాన్ని మీరు ప్రశాంతంగా గడపండి అని మనం చెప్తున్నాం.